June ఐదో తారీఖు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు బుధవారం నాడు ఉదయం ఆరున్నర నుంచే చాలామంది ఆ రోజు విజిటర్స్ వచ్చారు ఇక్కడ. From six thirty A M we are busy in preparation to meet the visitors. After breakfast and meditation there was a crowd of visitors, some for interview and some for medical consultation. రోజులాగే కొంతమంది మెడికల్ కన్సల్టేషన్ కోసం, కొంతమంది పర్సనల్ ఇంటర్వ్యూ కోసం అందరూ వచ్చారు. చాలామంది వచ్చారు ఆ రోజు. It went on from nine A M to one P M. తొమ్మిది ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా జరుగుతూనే ఉంది. We had lunch at Emma's house since we had no time to go out to the restaurant of Cultus. ఇంకా ఆ రోజు బయటికి వెళ్ళి రావడానికి సమయం లేదు, అందుకని అమ్మగారింట్లోనే ఏర్పాటు చేశారు భోజనం. There was phone call from Jean George of Lyon and Dominic translated. Lyon నుంచి జీన్ జార్జ్ అనేటువంటి ఆయన డెబ్బై రెండులో వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళారు కదా, అక్కడి నుంచి ఫోన్ వచ్చింది. అదే దీంట్లో ఫ్రెంచ్ భాషలో కాబట్టి డొమినిక్ అనేవాడు. By they fixed up our programs at Lyon from twenty second of this month. మళ్ళీ ఇరవై రెండు తారీఖు నుంచి లియాన్ నగరంలో ప్రోగ్రామ్ అది ఏర్పాటైంది. They were very happy to receive me on telephone. ఫోన్లో మాస్టర్ గారితో మాట్లాడడానికి వాళ్ళకి చాలా ఆనందపడ్డారు. Mister Gaston came from Brussels to arrange our programs at Brussels. ఇంకో ఆయన గ్యాస్టన్ అనేటువంటి ఆయన బ్రసల్స్ నగరంలో కూడా మాస్టర్ గారి కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి వచ్చాడు. He is the same person who came to Visakhapatnam and followed up to Puttaparthi and Bengaluru. Visakhapatnam వచ్చాడు ఆయన. వచ్చాకడి నుంచి పుట్టపర్తి, బెంగళూరు అవన్నీ కూడా వెళ్ళొచ్చాడు. He knows good English and we can talk freely.
చక్కగా మాట్లాడతారు కాబట్టి ఇబ్బంది లేకుండా ఆయనతో కమ్యూనికేట్ చేయడం చాలా తేలిగ్గా. Mister Michael Lantane came and remained in our services night and day. Michel Lantane అంటారు వాళ్ళు, మామూలు మిఖేల్ అని ఉంటుంది కానీ వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు ప్రకారం మిషెల్ లాంటైన్ అంటారు. ఆయన మాస్టర్ గారి సర్వీసెస్ ట్రాన్స్లేషన్ ఫ్రెంచ్లోకి మాస్టర్ లెక్చర్స్ బాగా ఎక్కువ బాగా భాగం చేశాడు. తర్వాత చాలా సర్వీస్ కూడా చేస్తాడు రాత్రి పగళ్ళు అక్కడ ఉండి. ఎమ్మగారి శిష్యుడు. Is very smart and good looking boy. అప్పుడు బాయ్, అప్పుడు చాలా యంగ్ మాస్టర్ గారు అప్పుడు వెళ్ళినప్పుడు. He had good training in the modern etiquette and courtesies. ఆధునికమైనటువంటి ఈ ఏంటంటే సంప్రదాయాలు వాటిలో కూడా బాగా నిష్ణాతులు అనమాట. He wants good training from spiritual work and organization. ఆధ్యాత్మికమైనటువంటి పని చేసుకోవడం, తర్వాత చక్కగా ఆర్గనైజ్ చేయడం అనేటువంటి దాంట్లో మంచి చక్కగా శిక్షణ పొందాలని చెప్పి వచ్చాడనమాట. He began to follow Varma closely for his training. తను శిక్షణ పొందడం అనేటువంటి వర్మ గారి దగ్గర నుంచి పొందడం కోసం ఆయన వర్మతో కూడా ఉన్నాడనమాట. He was busy in preparing the programs and invitations. అందరికీ ఈ ప్రోగ్రామ్స్ అందరూ ఫ్రెంచ్లో కదా వాళ్ళు మాట్లాడతారు, అందుకని వాళ్ళంతా మాట్లాడి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఫిక్స్ చేయడం, ఆ ఇన్విటేషన్స్ తయారు చేయడం, వాటిలో ఆయన చాలా తిరిగి లేకుండా ఉన్నాడు. అండ్ డిస్ట్రిబ్యూటింగ్, వాడన్నిటి అందరికీ పంపించడం. At three thirty P M Mister Jacques Jacques came and consulted for med medicine, after which he wanted me to clarify his doubts on the following points. ఆ తర్వాత జాక్ అనేటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన వచ్చాడు మూడున్నరకి. ఆయన వచ్చి తనకి ఆరోగ్యం గురించి మాట్లాడి, ఆ తర్వాత ఆల్కెమీ అనేటువంటి సబ్జెక్టు గురించి ఆయన తర్వాత కొన్ని కొన్ని విషయాలు మాస్టర్ గారితో మాట్లాడడం కోసం వచ్చాడు. ఆయనకు సందేహాలు ఉన్నాయి. అందులో ఒకటేమో ఆల్కెమీ గురించి, ఇంకోటేమో trans transmigration of soul, so ఆత్మ ఒక చోట నుంచి ఒక చోటికి ప్రయాణం చేయడం గురించి, ఇంకోటేమో ఆయుర్వేదం గురించి, ఇంకోటి how to practice to see the aura of others, ఇతరుల చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ ఉన్నటువంటి ఆరా, ఆ వెలుగున జ్యోతిని చూడడం ఎలాగని. అలాగే the work of Arcane school, Arcane school అని మా ఎలిస్ బే బెయిలీ రాసినటువంటి గ్రంథాలన్నింటినీ కూడా అన్ని భాషలకు అనువదించడం, అందుకి అవి అదేట్టుగా చేయడం, అదంతా టేకప్ చేసిన సంస్థ ఒకటి ఉంది ఆర్కేన్ స్కూల్ అని. దాని గురించి అన్ని మాట్లాడడానికి వచ్చాడు ఆయన. After the conversation he said he was very happy and enlightened enlightened. Master గారిని తన సందేహాన్ని నివృత్తి అయిపోయిన తర్వాత చాలా ఆనందించాడు. తర్వాత నాకు చాలా మంచి చక్కగా మీతో మాట్లాడడం వల్ల ఎంతో కన్ను విప్ప మాకు విప్పారింది అన్నాడు. He praised India and Indian mind as the monument of eternal wisdom. భారతదేశం, భారతీయ యొక్క మనసు అనేటువంటిది అది శాశ్వతమైనటువంటి విజ్ఞానానికి అది ఒక పెద్ద మహాభవనం వంటిది అని అని చెప్పాడు madam. We went down, saw some more patients and had our supper by nine P M. కిందకి వెళ్ళాం, ఇంకా చాలామందిని చూసి తొమ్మిది గంటలకు రాత్రి భోజనం చేసాం. After summer supper a homeopathic doctor had a long conversation with me for two hours and had a lot of information about homeopathy and preparation of medicines in Ayurveda. ఒక హోమియోపతి వైద్యుడు వచ్చాడు భోజనం తర్వాత తొమ్మిదిన్నర నుంచి, అప్పటి నుంచి కూడా ఒక టూ ఒక రెండు గంటల సేపు ఆయన అన్ని మాట్లాడి హోమియోపతిలో చాలా విషయాలు తెలుసుకుని ఆయుర్వేదం గురించి కూడా అడిగి తెలుసుకున్నాడు మాస్టర్ గారిని. I explain to him the method of undergoing underground heating and preparation medicines, preparing medicines in the base of lemon juice etcetera. ఆయుర్వేదంలో ఉన్నటువంటి విధానాలు ఎలాగా ఉండి అని కూడా భస్మాలు చేయడం అని కూడా చేస్తారు. తర్వాత ఇవన్నీ రకరకాలైనవి. తర్వాత భావన చేయడం అంటే నిమ్మరసంలో భావన చేయడం అనేటువంటిది, ఇవన్నీ కూడా అతనికి వివరించారు మాస్టర్ గారు. After that Mister and Missus నాల్టి Nelting, the translator of my lectures, consulted me for medicine. Marcel Nolting అని ఆయన ఉండేవారు అనమాట. ఆయన ఆయన భార్య వాళ్ళిద్దరూ మాస్టర్ గారి దగ్గర వైద్యం కోసం అప్పుడు వచ్చారు. They know some homeopathy. The wife was very nervous lady and uncessant unnecessarily suspected heart complaint to her. ఆయన భార్య పాపం చాలా చాలా నర్వస్ అయినటువంటిది, కంగారు అయినటువంటిది. తర్వాత నాకు ఆవిడకి ఏం లేకపోయినా ఆవిడకి గుండె జబ్బు ఉన్నది అనేటువంటి భావంతో పాపం చాలా భయపడిపోతూ ఉంటుంది. Her heart beat was rather slow. It was only neurotic and it came to seventy two immediately during our conversation. అంతకుముందు కొంచెం స్లోగా కొట్టుకునేది గుండె, హార్ట్ బీట్ అంటాను. మాస్టర్ గారితో మాట్లాడడం మొదలెట్టిన తర్వాత మామూలుగా నార్మల్గా వచ్చేసింది ఇమ్మీడియట్లీ, వెంటనే. Thinking that she was a heart patient, she was using many dangerous homeopathic drugs like digitalis and cactus almost daily.
వామ్మో! డైలీ.
అది తనకున్నటువంటి చాలా ఏదో తీవ్రమైనటువంటి గుండె జబ్బు అని అనుకుని దానికి సంబంధించినటువంటి హోమియోపతిక్ ఇవి ఈ అవన్నీ కూడా డిజిటాలిస్ అవన్నీ రోజుకు రోజు రోజుకో డోసు చొప్పున వేసుకోవడం వేసుకుంటుంది. I made her to stop them immediately and almost everything came to normal within two days. అవన్నీ ఆపించేసాను, రెండు రోజులు అంత నార్మల్కి వచ్చింది.
ఏం లేకుండా వేసుకుంటే మరి అలాగే అవుతుంది కదా, ఉంటే వేసుకుంటే పర్లేదు, కానీ ఏం లేకుండా ఉందేమో అని అనుమానంతో వేసుకుంటే అది తాట తీస్తుంది. I prescribed a few doses of Spigelia. ఆడికంటే ఎడం పక్కన కొంచెం నొప్పి ఉంటే ఇంకా అది గుండె దెబ్బనే ఆవిడకి కన్ఫర్మ్ అనమాట అది. ఇంకా దాని గురించి ఆలోచించి భయపడిపోతూ ఉంటుంది. అందుకని ఆ స్పైజీలియా సిక్స్ అనేటువంటిది కొంచెం కొన్ని డోసులు ఇచ్చి ఇది వేసుకోమని చెప్పారు. దాంతో దాంతోనే తగ్గిపోతుంది అని చెప్పారు. ఆవిడ చాలా సెన్సిటివ్, నర్వస్ అన్నీ కూడా. She said she felt strong and healthy in my presence. మీ సాన్నిధ్యంలో నేను చాలా ఆరోగ్యంగాను చాలా దృఢంగా అయినట్టు అనిపించింది నాకు ఆనందేవుడు. They had a son and a daughter committed and they had a son and a daughter committed suicide on the same day. ఒక కొడుకు ఒక కూతురు ఉండేవాళ్ళు, ఇద్దరు ఒకే రోజు ఆత్మహత్య చేసుకున్నారు. చాలా దుర్భరమైన జీవితాలు అక్కడ. At the age of nineteen and sixteen. It was twelve thirty A M when they took leave. రాత్రి పన్నెండున్నర అయింది అప్పుడు బయలుదేరి ఇంటికి వెళ్ళారు వాళ్ళు. Michel Lantin had some conversation about the work of W T T. అప్పుడు లాంటిన్ అనేటువంటి ఆయన అక్కడ వరల్డ్ టీచర్ ట్రస్ట్ యొక్క కార్యక్రమాల గురించి అప్పుడు మాట్లాడాడు. He said he had gathered some young people and started an association to promote spiritualism. ఆయన కొంతమంది యువ యువకులు, యువతి యువకులందరినీ కూడా, యంగ్ పీపుల్ని వాళ్ళందరినీ కూడా చేకు అందరిని దగ్గర చేర్చి వాళ్ళందరినీ కూడా స్పిరిచువల్ అది వాళ్ళందరినీ నేను వాళ్ళ ద్వారా ఆధ్యాత్మికమైనటువంటి మార్గాన్ని ప్రమోట్ చేయడం కోసం, అందరికీ వ్యాప్తి చేయడం కోసం అని చెప్పి ఒక అసోసియేషన్ స్టార్ట్ చేశాడు. The name of name of the society he has started is Aquarius. Aquarius అనే పేరు పెట్టాడు దానికి, సొసైటీకి. He wanted me to suggest a symbol for their emblem. అప్పుడు మాస్టర్ గారు ఏం చేశారంటే ఆ పేరు, ఆ అక్వేరియస్ యొక్క సింబలు, అదేమో లియో సింబల్ రెండు కలిపినటువంటి ఒక సింబల్ ఇచ్చి అది పెట్టుకోమన్నారు. ఎందుకంటే I suggested this according to my prediction of the symbol of union between Indian and French
Europe in nineteen sixty three.
to Mister Albert Ceccy. ఇండియాను ఇండియా ఫ్రాన్స్ వీళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటిది సంబంధ అనుబంధం ఏర్పడుతుందని చెప్పి చెప్పాను. దానికోసం ఇది ఇచ్చాను. It was past one A M, రాత్రి ఒంటి గంట దాటిపోయింది. I went upstairs, packed medicines for patients to be dispatched next day and slept. ఆ రోజు వచ్చినటువంటి వాళ్ళందరి మందులు కట్టేసేసి, పొట్లాలు కట్టేసి, ఇన్స్ట్రక్షన్ రాసేసి అవన్నీ పెట్టేసి అప్పుడు పడుకున్నారు మాస్టర్ గారు. ఎప్పుడు ఒంటి గంట తర్వాత ప్రారంభించి కనీసం గంట పడుతుంది అప్పుడు.
సిక్స్త్ జూన్ ఆరో తారీఖు. There were many visitors of W T T and many patients from nine A M to one P M. మర్నాడు కూడా ఆరో తారీఖున కూడా ఉదయం తొమ్మిది నుంచి ఒంటి గంట దాకా ఈ వరల్డ్ ట్రస్ట్ మెంబర్స్ చాలామంది పేషెంట్స్ వాళ్ళు వచ్చారు. తొమ్మిది నుంచి ఒంటి గంట దాకా సాగింది. Many ladies came to express their domestic troubles. అక్కడ మామూలే చాలామంది ఆడవాళ్ళు వచ్చి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వాటి గురించి మాట్లాడడానికి వచ్చారు. They felt great comfort in reporting and getting advice and hopeful conversation. Master గారు వాళ్ళకి ఏం చేస్తారు, వాళ్ళకి ముందు వాళ్ళ మనసుని శాంతి కలిగించి వాళ్ళకి ఎలా చేసుకోవాలో చెప్తారు. అందువల్ల వాళ్ళకి సొల్యూషన్స్ అవి అన్నీ ఆయనతో చెప్పేస్తే మన సొల్యూషన్ వచ్చేస్తుంది వాళ్ళకి. A young lady was suffering from a serious obsession of an evil spirit. ఒక చిన్న ఒక ఒక వనిత చిన్న వయస్సు ఆవిడ వచ్చింది. ఆవిడకి ఏంటంటే ఏదో దెయ్యం విషయంలో మాటి మాటికి ఆ దెయ్యం ఏదో చేస్తుంది అనేటువంటి భయంతో ఉంది. Once she went to a mountain and began to pull her hair and scratch her face. ఒకసారి ఏదో కొండలోకి వెళ్ళింది. అప్పటి నుంచి తనకి ఏదో దెయ్యం పట్టిందనేటువంటి భావనతో చుట్టంతా పీక్కోవడం, మొహం అంతా గీక్కోవడం అని చేయడం మొదలెట్టింది. Since then she had been suffering like that at intervals. అప్పుడప్పుడు అప్పుడప్పుడు అలాంటి అలాగే చేయడం మొదలెట్టింది. I gave her the vibhuti of Saibaba. బాబాగారు విభూతి ఇచ్చాను అన్నారు. She felt better. అడిగి బాగా ఉంది. We went to a homeopathy shop and purchased the required medicines. పొద్దున ఇదంతా అయిన తర్వాత హోమియోపతి షాప్కి వెళ్ళి మెడిసిన్స్ కావాల్సినటువంటివన్నీ కొనుక్కొచ్చారు మాస్టర్ గారు. They were rather costly. అయితే ఏంటంటే అవి భారతదేశంలో ఉన్న చౌకగా ఉండవు, చాలా ఖరీదు ఎక్కువ ఉంటాయి. It did cost costed us rupees one twenty to purchase a few medicines. ఆ రోజుల్లో కొద్ది మందులు కొనడానికే నూట ఇరవై రూపాయలు అయ్యింది. ఆ మాత్రం మందులు కొనడానికి ఇండియాలో అయితే ఇరవై రూపాయల కంటే అవ్వదు. We went to Mister Albert Shantrin's house. మళ్ళీ శాంత్రిన్ ఇంటికి వెళ్ళాం. He was suffering from severe chest pain. ఆయన గుండెలో నొప్పిగా ఉంది బాగా. He wanted me to meditate for him. We meditated. Husband and wife went into tranquil mood. నా కోసం ధ్యానం చేయండి అని అడిగారు. సరే ధ్యానం చేసాం. ఆ ధ్యానం చేయడం వల్ల భార్యాభర్త ఇద్దరు కూడా చాలా చక్కగా మంచి ప్రశాంతమైనటువంటి స్థితిలోకి వెళ్ళారు.
Mister Santrin saw the blue light descending. ఆ నీలకాంతి పైనుంచి దిగుతున్నట్టుగా ఆయన చూశాడు. Mister Santrin felts better felt better. A relative of Santrin brought his son there. Santrin గారు బాగా స్వస్థత చేకూరింది. వాడి చుట్టాలు ఎవరో ఒక అతను వాడి కొడుకుని తీసుకొచ్చాడు. He was suffering from a mental disease. మానసికమైనటువంటి ఇబ్బందితో ఉన్నాడు ఆ కుర్రవాడు. They thought it was spirit haunting. అది వీళ్ళకి అదే భయం. వాళ్ళ వాళ్ళందరికీ కూడా మనకంటే మన వాళ్ళకంటే ఎక్కువ దెయ్యాలు భూతాలు ఇలాంటి భయాలు ఎక్కువ వాళ్ళందరికీను. ఫ్రెంచ్ ఫ్రెంచ్ వాళ్ళకి, బెల్జియం వాళ్ళు, వీళ్ళందరికీ చాలామందికి తెల్ల జాతిలో మనకంటే ఎక్కువ ఉంటాయి. మన వాళ్ళు అనుకుంటారు ఇక్కడే ఉన్నాయో వాళ్ళందరికీ ఏం లేవని, అదే అడ్వాన్స్డ్ వాళ్ళకి ఇలాంటివి ఏం లేవని.
అందరూ చాలా అడ్వాన్స్డ్ అన్నట్టుగా.
నా వంద అడ్వాన్స్డ్ వాళ్ళకే ఇలాంటి భయాలు ఎక్కువ. ఎవడు చేతబడి చేశాడేమో, లేకపోతే ఏమైనా దెయ్యాలు పట్టుకున్నాయేమో అని ఇవన్నీ నేను. అందుకని వాడికి ఏదో ఒంట్లో బాగలేకపోతే పిల్లాడికి అదేదో దెయ్యం అనుకుని వాడు భయపడుతున్నారు. In fact it was disturbance of the thyroid and pineal gland. Thyroid pineal gland disturbance వల్ల వాడికి ఇలా ఉంది. I gave them medita meditation and said that medication also was necessary. వాడి ధ్యానం ఏం చేసుకోవాలో చెప్పి మందులు కూడా వాడాలని చెప్పాను. They said they would come next morning to my residence. We returned and had lunch at two P M. Emma explained many things about Elizabeth was collecting big amounts of money from many people in my name. ఆ ఎలిజబెత్ అనే ఆవిడ మాస్టర్ గారి పేరు చెప్పి చాలామంది దగ్గర చాలా మొత్తం డబ్బులు వసూలు చేస్తుంది అన్న విషయం అమ్మగారు చెప్పింది. They were paying though it was a burden because they thought that it was being sent to me. ఆవిడ తీసుకుని నాకు పంపిస్తుంది, నేను మీకు పంపిస్తాను అనేటువంటి భ్రమతో వాడి పాపం ఇబ్బంది పడుతున్నా సరే వాళ్ళు ఆయన మాస్టర్ గారికి పంపించారు కదా ఇవ్వడం ఇస్తున్నారని చెప్పింది. She was playing many tricks to create splits among the brotherhood of W T T. ఆవిడేమో డబ్ల్యూటీటీని నాకు వద్దు, నేను జారను, దూరంగా ఉంటాను, నాకు దాని సంబంధం లేదని చెప్పింది. కానీ ఇందులో ఉన్నటువంటి వాళ్ళ మధ్యలో కూడా తగాదాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. She was feeling jealous of the unity of the brotherhood. అందరూ కలిసి ఉండడం దానివల్ల వాళ్ళ ఆవిడకి ఈర్ష్యాసూయలు ఎక్కువయ్యాయి. Finally she dis disagreed with all the with all and went away from W T T. All people could understand the real situation gradually. అందరూ కూడా తర్వాత తెలుసుకున్నారు, వీడు చేస్తున్నటువంటి ట్రిక్స్ అన్నీ కూడా అందరూ తెలుసుకున్నారు క్రమంగాను. In the evening many patients came and had medicines. చాలామంది వచ్చి వాళ్ళ మందులు తీసుకున్నారు. Members of W T T had their interviews and consultations with me. W T T సభ్యులందరూ కూడా చాలామంది వచ్చి వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి విషయాలను చెప్పుకోవడానికి వాటికి వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్నారు.
I dictated to Varma a paper on full moon day programs to be handed over to Dil and Dilthis. We wrote some letters and retired. పూర్ణిమ నాడు ఏం చేయాలనేటువంటి ఇన్స్ట్రక్షన్స్ అవి కొన్ని ప్రోగ్రాం గురించి అని చెప్పిన తర్వాత రాసి ఆ తర్వాత కొన్ని ఉత్తరాలు రాసి పడుకున్నాం.